ఉభయ తెలుగు రాష్ట్రాలలో పండించే కూరగాయ పంటల్లో చిక్కుడు ఒకటి. వీటిలో అనేక రకాలున్న పందిర్లు అవసరం లేని పాదు చిక్కుడు సాగు విస్తీర్ణం అధికంగా ఉంది. ప్రస్తుతం ఈ పైరు పూత నుంచి కాయ తయారయ్యే వరకు వివిధ దశల్లో ఉంది. ఈ పంటకు చాలా చోట్ల వేరుకుళ్ళు తెగులు ఆశించి తీవ్ర నష్టం చేస్తోంది. కొన్ని సస్యరక్షణ చర్యలు చేపట్టడం ద్వారా పురుగును అరికట్టవచ్చంటూ యాజమాన్య చర్యలను తెలియజేస్తున్నారు ప్రధాన శాస్త్రవేత్త హేమంత్ కుమార్.
మార్కెట్లో చిక్కుడుకు ఉన్న డిమాండ్ దృష్ట్యా చాలా మంది రైతులు చిక్కుడు పంటను సాగు చేశారు. ప్రస్తుతం పూత దశలో ఉంది. కొన్ని ప్రాంతాల్లో కాయ తయారయ్యే దశలో ఉంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో చిక్కుడు పంటకు వేరుకుళ్ళు తెగులు ఆశించినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ తెగులు మొలక దశ నుండి కోత దశ వరకు వచ్చే అవకాశం ఉంది. ఇది ఆశించిన ప్రాంతాల్లో రైతులు జాగ్రత్తగా ఉంటూ సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే మంచి దిగుబడిని పొందే అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నారు ప్రధాన శాస్త్రవేత్త హేమంత్ కుమార్.
ఖమ్మం జిల్లాలో ముఖ్యంగా ఖమ్మం పట్టణానికి దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల్లో కానీ చూసుకున్నట్టయితే కూరగాయల సాగు అనేది ఎక్కువగా విస్తీర్ణంలో సాగు చేయడం జరుగుతూ ఉంది. ఈ ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి చిక్కుడు చూసుకున్నట్టయితే పూత దశ, అదే రకంగా కొన్ని ప్రాంతాల్లో కాయ తయారయ్యే దశలో ఉంది. ఈ దశలో ఉన్నటువంటి చిక్కుళ్ళు కానీ ప్రస్తుతం చూసుకున్నట్టయితే కొన్ని ప్రాంతాల్లో ఈ వేరు కుళ్ళు తెగులు అనేది ఆశించి నష్టపరుస్తున్నట్టుగా గమనించడం జరిగింది. ఈ చిక్కుళ్ళలో వేరు కుళ్ళు తెగులు యొక్క లక్షణాలు కానీ మనం గమనించినట్టయితే ఆకులన్నీ కూడా పసుపచ్చ మారటం, దాంతోపాటు ఆకులని రాలిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. వేరు వ్యవస్థ మీద కానీ చూసుకున్నట్టయితే నీటి రంగు మచ్చలు ఏర్పడటం అనేది దీని యొక్క ముఖ్య లక్షణంగా గుర్తించేదానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు వేరు పీకినప్పుడు కానీ చూసుకున్నట్టయితే వేర్లన్నీ కూడా ముదురు ఎరుపు రంగులో మారటం అనేది దీని యొక్క ముఖ్య లక్షణంగా గుర్తించేదానికి అవకాశం ఉంటుంది. వేరు వ్యవస్థలో అంతా కూడా చూసుకున్నట్టయితే నారవలే ఉండటం అనేది కూడా ముఖ్య లక్షణంగా గుర్తించేదానికి వీలుంటుంది. దాంతోపాటు ఈ యొక్క వేరు వ్యవస్థను కనుక చీల్చి చూసినట్టయితే దీంట్లో ఈ యొక్క శిలీంధ్రానికి సంబంధించినటువంటి బీజాలు కూడా మనం గమనించేదానికి అవకాశం ఉంటుంది. విత్తిన తర్వాత మొలక దశ నుంచి అదే రకంగా ఆఖరి దశ వరకు అంటే కోత దశ వరకు కూడా ఆశించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే ఈ యొక్క తెగులు ఆశించిందో ఇలాంటి ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉంటూ కొన్ని నివారణ చర్యలు చేపట్టినట్టయితే ఈ తెగుల్ని సమర్థవంతంగా అరికట్టేదానికి అవకాశం ఉంటుంది. ఎక్కడైతే ఈ తెగులు ఆశిస్తూ ఉంటుందో, ఎక్కడైతే ఈ చిక్కుల్లో ఆశించిందో ఇలాంటి పరిస్థితులుగా చూసుకున్నట్టయితే కొంతవరకు మనం పైనుంచి న్యూట్రియంట్ సపోర్ట్ అంటే మనకు ముఖ్యంగా పోషకాలను కనుక పిచికారీ చేసుకున్నట్టయితే కొంతవరకు ఈ యొక్క దీనిని అధిగమించేదానికి అవకాశం ఉంటుంది. ట్రైకోడర్మా విరిడే అనేది కేజీ 90 కేజీల పశువుల ఎరువు, దాంతోపాటు వేపపిండి ఒక 10 కేజీలు కలిపి కనుక 15 రోజుల పాటు చెట్టు కింద ఉంచి దాని తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం ఎక్కడైతే విత్తనాలు విత్తుతామో అలాంటి పరిస్థితుల్లో కనుక వేసుకున్నట్టయితే ఇది భూమితో పాటు అభివృద్ధి చెంది తద్వారా ఈ యొక్క వేరుకుళ్ళు తెగులు ఆశించేదానికి అవకాశం చాలా వరకు తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా విత్తన శుద్ధి కూడా చేసుకున్నట్టయితే ముఖ్యంగా థైరామ్తో ఏంటంటే 3 గ్రాములు కేజీ విత్తనాలు కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ యొక్క తెగులు తీవ్రత అనేది తగ్గుతూ ఉంటుంది. ముఖ్యంగా భూమిలో దీని యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి పంట మార్పిడి చేయటం, దాంతోపాటుగా ఈ యొక్క ట్రైకోడర్మాను వేసుకోవటం, దాంతోపాటు విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ తెగుల్ని అధిగమించి తద్వారా మంచి దిగుబడి సాధించేదానికి వీలుంటుంది. తెగులు సోకిన మొక్క నుంచి మంచి మొక్కలకు నీరు పారించడం నివారించినట్టయితే చాలా వరకు దీని యొక్క వ్యాప్తిని అరికట్టి తద్వారా వేరే మొక్కలకు వెళ్లకుండా కాపాడి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ తెగుల్ని చాలా వరకు అధిగమించేదానికి అవకాశం ఉంటుంది.
సాధారణంగా ఈ తెగులు ఒక మొక్క నుండి మరో మొక్కకు ఆశిస్తుంది. కాబట్టి తెగులు సోకిన మొక్కల నుండి మంచి మొక్కలను నీరు పారించవద్దు. తెగులు ఆశించిన మొక్కలను పీకి నాశనం చేయడం ద్వారా ఇతర మొక్కలకు ఆశించకుండా ఉండి మంచి దిగుబడిని సాధించేందుకు ఆస్కారముంటుంది.